హాయ్ అండి, మేము సీతామఢి నుంచి త్రివేణి సంగమంకి అయితే బయలుదేరామండి. ఈ త్రివేణి సంగమం ఇట్లా పడవ మీద వెళ్ళాలండి, కానీ చాలా లోతుంటుందంట. వర్షాలు బాగా ఎక్కువగా ఉండటం వల్ల నీళ్ళు అవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. మాకైతే కొంచెం భయం భయంగానే కూర్చున్నాము. కూర్చోవడం అయితే కూర్చున్నాం, కానీ ఇంకా ఈ బోట్లో లైఫ్ జాకెట్లు అవి ఇచ్చారు, ఇవి వేసుకుని అయితే కూర్చున్నామండి. ఈ త్రివేణి సంగమంలో స్నానాలు అవి అయిపోయిన తర్వాత మేము మాధవేశ్వరి గుడి అండి ప్రయాగలో, అక్కడికైతే వెళ్ళామండి. ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదండి ఇక్కడికి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ శక్తిపీఠం అయితే చూడలేదండి. ఇది శక్తిపీఠం అండి. అమ్మవారు చాలా బాగున్నారు. ఒక ఉయ్యాల్లో పొడవుగా ఒక స్తంభం లాగా అట్లా అనిపిస్తుందండి. కింద మొదలేమో లావుగా, పైకి వెళ్ళేసరికి సన్నగా అలా ఉందండి. ఇక దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇలా అమ్మవార్లు అష్టాదశ శక్తి పీఠాల అమ్మవార్లన్నీ ఇలా లైన్గా ఉన్నాయండి. లోపల ఫో వీడియో అది తీయకూడదు, ఫోన్ ఎలవలేదు, అందుకని చెప్పి ఇట్లా బయటకు వచ్చిన తర్వాత మేము ఇలా వీడియో అయితే తీసామండి. ఈ అమ్మవార్లందరూ కూడా చాలా బాగున్నారు. అలాగే మేము కాశీలో విశాలాక్షమ్మ గుడికి కూడా వెళ్ళామండి, కానీ అక్కడ కూడా వీడియో అయితే తీయలేదు. చూడండి ఎలా ఉందో వీడియో, మీకు ఎలా.